తెలంగాణలో నిర్మాణ రంగంలో 12% వృద్ధి నమోదైంది. ఈ నిర్మాణ రంగంలో నమోదైనటువంటి వృద్ధి ద్వారా రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకు 80,000 కోట్ల రూపాయల ఆదాయం చేకూరింది. అసలు తెలంగాణలో నిన్న మొన్నటి వరకు real estate market up and down అవుతుంది అనేటువంటి ప్రచారం జరిగిన నేపథ్యంలో ఇప్పుడు నిర్మాణ రంగంలో ఇంత వృద్ధి రేటు నమోదవడానికి కారణం ఏంటి, ఏం జరుగుతుంది అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు real estate రంగంలో సుదీర్ఘమైనటువంటి అనుభవం కలిగినటువంటి ప్రముఖ real estate ఎక్స్పర్ట్ krishna kumari గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం, తెలంగాణలో నిర్మాణ రంగంలో 12% వృద్ధి రేటు నమోదైంది.
నమస్తే.
ఈ నిర్మాణ రంగం ద్వారా ఇప్పుడు రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకు 80,000 కోట్ల రూపాయలు ఆదాయం చేకూరింది. ఏంటి ఇంత వృద్ధి రేటు నమోదవడానికి కారణం ఏంటి? నిన్న మొన్నటి వరకు అసలు real estate market ఒడిదుడుకులను ఎదుర్కొంటుంది అనేటువంటి ప్రచారం జరిగింది. ఇప్పుడు ఇంత వృద్ధి రేటు చూస్తూ ఉన్నాం, కారణం ఏంటి?
నిర్మాణ రంగం కొత్త కొత్త ప్రాజెక్టులకు అనుమతి ఇవ్వటం, అవి మొదలవ్వటం, దీనివల్ల ఇది సాధ్యమైంది.
అంటే నిన్న మొన్నటి వరకు అసలు తెలంగాణలో రియల్ ఎస్టేట్ మార్కెట్ కొంచెం డౌన్ అయ్యింది అనేటువంటి
అట్లా కాదు. అయితే దానికి కారణం ఏంటంటే ఎలక్షన్ ఇయర్ ఏదైతే ఉంటుందో 23వ సంవత్సరం ఎలక్షన్ ఇయర్.
అవును.
అయితే ఎలక్షన్ ఇయర్లో కాస్త స్లోగా అయిపోతుంది అంత వ్యవహారం. ఎవరు వస్తారు అధికారంలోకి, వచ్చిన తర్వాత ఏం పాలసీలు మారుతాయో అని చెప్పి ఆ సంవత్సరం పెద్దగా బిజినెస్ ఉండదు. కొత్త వాళ్ళు కూడా ఒక నిర్ణయానికి రాలేరు. సరే, ఎలక్షన్ అయిపోయిన తర్వాత 24 నుంచి మరి ఊపు అందుకోవాలి లెక్క ప్రకారం. కానీ 24 మిడిల్లో మన జనరల్ ఎలక్షన్స్ అన్ను ఇంక వేరే రాష్ట్రాల ఎన్నికలు జరిగినాయి. ఈ ప్రాసెస్లో 24 కూడా ఇదే పరిస్థితి మందకోడిగా సాగింది. ఇకపోతే 25కి వచ్చేసరికి ఇక్కడ ఈ ప్రభుత్వం కూడా కాస్త కుదురుకుంది. కాస్త అంతర్గత కుమ్ములాటలు కూడా మొదట్లో మొదట్లో ఉన్నాయి. అందరూ రేవంత్ రెడ్డి గారికి సహకరించాల, ఇక నెమ్మదిగా సహకరించడం మొదలెట్టారు. మొదట్లో మొదట్లో ఏమైంది అంటే కేసీఆర్ వాళ్ళు, టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఇంకేముంది, ఇది 3 నెలల్లో పడిపోయే గవర్నమెంటు, 6 నెలల్లో పడిపోయే గవర్నమెంటు, మేము కూల్ చేస్తాం, మేము అది చేస్తాం, ఇది చేస్తాం అని చెప్పి వాళ్ళు బీజేపీ వాళ్ళు చాలా చాలా ఒక అనిశ్చిత వాతావరణాన్ని సృష్టించారు.
ఓకే.
ఆ పరిస్థితుల్లో ఏంటి అంటే ఎప్పుడైనా సుస్థిరమైన రాజకీయ పార్టీ సుస్థిరమైన అధికారంలో ఉంటేనే అన్ని రంగాలు ధైర్యంగా ముందుకెళ్తాయి.
ఎగ్జాక్ట్లీ. అంటే పెట్టుబడులు పెట్టేవారు కూడా సుస్థిరమైనటువంటి అంశాలలోనే పెట్టుబడులు పెట్టేందుకు ఆసక్తి చూపిస్తారు.
పెట్టుబడులు పెట్టడానికి ఆసక్తి చూపిస్తారు. ఇప్పుడు ఎవరైనా పెట్టుబడులు రావాలి అంటే అనువైన వాతావరణం, శాంతి భద్రతలు, ప్రభుత్వం యొక్క సంసిద్ధత, స్థానిక పరిస్థితులు ఇవన్నీ చూస్తారు. ఈ అన్నీ కూడా ఎప్పుడు కూడా hyderabadకి అనుకూలంగానే ఉన్నాయి. ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాత hyderabad పాత బస్తీలో గొడవలు లేవు, మత ఘర్షణలు లేవు.
ఓకే.
అప్పటి నుంచి అసలు hyderabad ఒక స్వింగ్ స్టార్ట్ అయింది చెప్పుకోవాలంటే.
real estate market పరంగానా?
real estate market పరంగా కావచ్చు, ఏ రకంగానైనా సరే బిఫోర్ ఎన్టీఆర్ ఆఫ్టర్ ఎన్టీఆర్ అని చూసుకుంటే కనుక ఒక మత ఘర్షణలు లేని, ఒక సమస్యలు లేని ప్రాంతము, శాంతి భద్రతలు బాగుంటాయి అనే ఒక నమ్మకం వచ్చింది ఎన్టీఆర్ తర్వాత.
శాంతియుతమైన ప్రాంతం.
అసలు ఒకప్పుడు మేము ఆశ్చర్యపోతారు, మెహదీపట్నం దాటి వెళ్ళాలంటే ఎవరు భయపడేవాళ్ళు కాదు. అసలు మెహదీపట్నం షేక్పేట మధ్యలో టోలీ చౌక్ ఉంటుంది. ఆ టోలీ చౌక్ దగ్గర నుంచినే గండిపేటకి వెళ్తారు, వెళ్ళే రూట్ ఉంటుంది. అసలు ఆ రూటు ఎప్పుడు గొడవలు గొడవలు గొడవలుగా ఉండేది. అసలు ఎవరు ఆ రూట్ని ఇష్టపడేవాళ్ళు కాదు. సాయంత్రం 4 అయితే జనసంచారం ఉండేది కాదు. ఇప్పుడు ఇవాళ మనం ఏదైతే మాట్లాడుకుంటున్నామో, నిన్న మొన్న ఎకరం 177 కోట్లు పలికిందో ఆ ప్రాంతంలో సాయంత్రం 4 దాటితే జనసంచారం ఉండేది కాదు.
జనసంచారం ఉండేవాళ్ళు కాదు.
రోజు మొత్తం మీద పొద్దున్న ఒక బస్సు, సాయంత్రం ఒక బస్సు తిరుగుతూ ఉండేది. ఆ వర్షాకాలం అసలు కొన్ని రూట్లలో ఇప్పుడు ఖాజాగూడ, ఇప్పుడు ఏదైతే మనం ఢిల్లీ పబ్లిక్ స్కూల్ లాంటి ప్లేస్ గురించి గొప్పగా మాట్లాడుకుంటున్నామో, ఈ ఖాజాగూడ రోడ్లో పొద్దున్న ఒక బస్సు, సాయంత్రం ఒక బస్సు వచ్చేది. వర్షాకాలం బస్సు వచ్చేది కాదు. ఎందుకంటే ఆ దుర్గం చెరువు దగ్గర నుంచి నిండి నీళ్ళన్నీ వచ్చి ఆ తర్వాత ఖాజాగూడ చెరువులోకి వచ్చి, ఖాజాగూడ చెరువులో నుంచి మణికొండ చెరువులోకి వచ్చేవి. గొలుసుకట్టు చెరువులు కదా అవన్నీ. ఆ వచ్చేటప్పుడు ఏమయ్యేదంటే ఈ ఖాజాగూడ రోడ్డు కొంచెం డౌన్గా ఉండేది ఒకప్పుడు. ఈ డౌన్లో ఫుల్ నీళ్లు ఉండేవి.
ఓకే.
ఒక్కోసారి బస్సు బాగా వర్షం పడితే కనుక బస్సు కూడా వచ్చేది కాదు. ఇక టూ వీలర్ సంగతి దేవుడెరుగు. ఇప్పుడు వీళ్ళు ఖాజాగూడ వాళ్ళు రావాలంటే ఏం చేయాల్సి వచ్చేదంటే అటు గౌలుదొడ్డు వెళ్ళి గౌలుదొడ్డు నుంచి తిరిగి వచ్చేవాళ్ళంట. లేదు అనుకుంటే మణికొండ వచ్చి మణికొండలో నుంచి ఖాజాగూడకు వచ్చేవాళ్ళు. మణికొండకి ఖాజాగూడకి రోడ్డు ఉండేది ఒకప్పుడు, ఇప్పుడు ఉందనుకోండి. అంటే ఇలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చరు అంటే ఇదంతా ఓల్డ్ సిటీ కింద లెక్క. అందుకే చాలా సంవత్సరాల పాటు ఆ ఏరియా డెవలప్ కాల. ఇక్కడ టోలీ చౌకి కానీ షేక్పేట కానీ ఈ ప్రాంతాలన్నీ ముస్లిం ఏరియా అనే ఒక పేరుతోటి డెవలప్ కాల. అలాగే చాలా గవర్నమెంట్ ల్యాండ్ ఉంది. గవర్నమెంట్ ల్యాండ్ ఉన్నప్పుడు ఈ IT industry వచ్చిన తర్వాత గవర్నమెంట్ ల్యాండ్ మొత్తాన్ని IT ఇండస్ట్రీకి ఇచ్చాడు చంద్రబాబు నాయుడు. ఇచ్చేసరికి మనకి వాళ్ళు మాట్లాడుకునే ఐఎస్బి కావచ్చు, ఇన్ఫోసిస్ కావచ్చు, ట్రిపుల్ IT కావచ్చు, ఆ ఏరియా అంతా అది గవర్నమెంట్ ల్యాండ్. 144 ఎకరాల గవర్నమెంట్ ల్యాండ్, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ అని వాళ్ళు మాట్లాడుకునే ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ మొత్తాన్ని ఇచ్చేశాడు. ఇచ్చేసరికి చాలా నామినల్ ప్రైస్కి ఇచ్చాడు. ఇప్పుడు విప్రోకి 25 ఎకరాలు ఇచ్చారు. ఆ తర్వాత మాకు ఇంకా చాలట్లేదంటే ఇంకో 5 ఎకరాలు పక్కన ఖాళీగా ఉంటే 5 ఎకరాలు ఇచ్చారు. మైక్రోసాఫ్ట్కి 25 ఎకరాలు ఇచ్చారు. ఫ్రాంక్లిన్ టెంపుల్టన్, అది అమెరికాలో యూటీఐ అని ఉండేది మనకి, యూనిట్ ట్రస్ట్ ఆఫ్ ఇండియా అని ఉండేది, గుర్తుండే ఉంటుంది.
అవును.
అట్లాంటి యూనిట్ ట్రస్ట్ ఆఫ్ ఇండియా ఒక 20 ఇంతల unit trust of India, Franklin Templeton company, అలాంటి కంపెనీకి మనకి hyderabadలో ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లో బ్రాంచ్ ఉంది.
హ్మ్. హ్మ్.
అసలు మైక్రోసాఫ్ట్ సెకండ్ బ్రాంచ్ వరల్డ్లోనే మన hyderabadది.
హ్మ్. హ్మ్.
అంటే ఇదంతా ఎందుకు సాధ్యమైంది అంటున్నానంటే, ఇక్కడంతా ల్యాండ్ ఎక్కువగా ఉంది, అవైలబిలిటీ ఉంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇన్ఫ్రాస్ట్రక్చరే ఇంపార్టెంట్, ల్యాండ్, వాటరు, కరెంటు, రోడ్లు, మళ్ళీ పనిచేసే మనుషులు అన్నీ కలిసి వచ్చినాయి ఏరియాకి.
హ్మ్.
ఇప్పుడు గ్రోత్ చూపించిన జిల్లాలు కూడా చూసుకుంటే hyderabad, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, ఈ 4 జిల్లాల్లో గ్రోత్ గురించి ఇప్పుడు వేసింది.
హ్మ్. హ్మ్. ఓకే.
2023-24లో 2000 యూనిట్లు అమ్ముడుపోతే ఇప్పుడు 4800 యూనిట్లు అమ్ముడుపోయినాయి.
హ్మ్. అంటే కేవలం ఈ 4 జిల్లాల ద్వారానే 80,000 కోట్ల రూపాయలు.
ఆదాయం వచ్చింది. అంటే డెవలప్మెంట్ అంతా ఇక్కడే ఉంది.
ఓకే. హ్మ్.
వెస్ట్ hyderabad, కొంచెం నార్త్, మిగతాదంతా వెస్ట్.
హ్మ్. హ్మ్.
అందుకని
రానున్న రోజుల్లో కూడా వెస్ట్ hyderabad ఇంకా విపరీతంగా పెరిగేటువంటి అవకాశాలు ఉన్నాయా?
ఇంకా పెరుగుతుంది, ఇంకా పెరుగుతుంది.
హ్మ్.
ఇప్పుడు మోకిలాలో మొన్న మధ్య 50,000 60,000 పలికింది గజం.
హ్మ్.
పోనీ రియల్ రేట్ 40,000 వేసుకున్నా కానీ మరి మోకిలా తర్వాత శంకరపల్లి ఉంటుంది, శంకరపల్లి తర్వాత ఇంకా కర్ణాటక బోర్డర్ దాకా సిటీ పెరుగుతూనే ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు ట్రిపుల్ ఆర్ రోడ్డు వస్తుంది, రీజనల్ రింగ్ రోడ్డు వస్తుంది.
హ్మ్.
ఈ రీజనల్ రింగ్ రోడ్డుకి అనుసంధానంగా రేడియల్ రోడ్స్ వస్తున్నాయి.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ వచ్చినప్పుడు డెవలప్మెంట్ ఆటోమేటిక్గా బాగా వస్తుంది.
అంటే నిర్మాణ రంగం ద్వారానే కేవలం 80,000 కోట్ల రూపాయలు రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకు చేరాయంటే అది మామూలు విషయమా?
మామూలు విషయం కాదు.
హ్మ్.
ఎప్పుడైనా సరే ఒక ప్లాట్ ఎంత ఖరీదైందైనా సరే అది ఎంత మంచి స్థలము అని మనం అనుకున్నా కానీ దానిలో ఆ ఏరియాలో హ్యాబిటేషన్ వచ్చే వరకు కూడా దాని రియల్ గ్రోత్ బయటికి రాదు.
హ్మ్.
ఇప్పుడు మణికొండ ఉంది, ఒకప్పుడు 200 ఉండేది గజం, ఇప్పుడు 200 ఉండేది ఇవాళ 1,00,000 1,25,000 అయిపోయింది.
హ్మ్. హ్మ్.
ఎందుకయింది? హ్యాబిటేషను.
హ్మ్.
ఇవాళ రెంట్ ఎంత ఉంది మణికొండలో?
హ్మ్.
2 బెడ్రూమ్ అపార్ట్మెంట్ 25,000 ఉంది. ఇవాళ మీకు గట్టిగా మాట్లాడితే బంజారా హిల్స్లో నన్ను శ్రీనగర్ కాలనీలో కూడా 25,000కి 2 బెడ్రూమ్ అపార్ట్మెంట్ దొరికే పరిస్థితి ఉంది.
హ్మ్.
అంటే శ్రీనగర్ కాలనీకి మణికొండకి వాళ్ళ డిఫరెన్స్ లేకుండా అయిపోయింది.
హ్మ్.
అంటే గ్రోత్ అంతా అటువైపు ఉంది.
హ్మ్.
అందుకని ఇబ్బడి ముబ్బడిగా కన్స్ట్రక్షన్స్ వచ్చేస్తున్నాయి. ఎటు చూసినా construction.
ఇంతకుముందు హార్ట్ ఆఫ్ the City అని అమీర్పేట చెప్పారు.
అమీర్పేట్,
తర్వాత హార్ట్ ఆఫ్ the city అని చెప్పి కూకట్పల్లి చెప్పారు. ఆ తర్వాత హార్ట్ ఆఫ్ the city అని చెప్పి ఒకానొక సమయంలో దిల్సుఖ్నగర్ చెప్పారు.
దిల్సుఖ్నగర్ చెప్పారు.
ఇప్పుడు అసలు హార్ట్ ఆఫ్ the city ఎన్ని హార్ట్లు ఉన్నాయి మేడం సిటీకి?
అవన్నీ సిటీకి అంతా హార్టే.
ఓకే.
అందుకని చెప్పి అంటే ఎక్కడ మనుషులు ఉంటే అక్కడ హార్ట్, ఎక్కడ ఇబ్బడి ముప్పడిగా జనాలు ఉంటే చీమలు చీమలు చీమలు.
హ్మ్.
ఇప్పుడు బాంబేలో నేను ఎప్పుడు 30 ఏళ్ల క్రితం బాంబేలోనే నాకు భయం వేసింది బాంబే చూస్తే.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఎటు చూసినా మనుషులే కనిపించేవాళ్ళు, చీమలు చీమలు చీమల పుట్టలాగా.
హ్మ్.
మనమేమో విజయవాడలో మనుషులు, విజయవాడలో కూడా బాగానే ఉంటుంది జనసమ్మర్దం, కానీ దానికి పదింతలు జనసమ్మర్దం అక్కడ చూసేసరికి నాకు భయం వేసేది అసలు బాంబేలో ఉండాలంటే.
హ్మ్.
అయితే అలాంటి మనుషులు ఇవాళ కొండాపూర్ చూడండి, ఎటు చూసినా మనుషులే, ఎటు చూసినా మాల్సే. కొండాపూర్లో
హ్మ్.
10-12 థియేటర్లు వచ్చినాయి ఇప్పుడు.
హ్మ్.
10-12 థియేటర్లు అంటే మామూలు 10-12 మాల్స్ వచ్చినాయి. ఈ మాల్స్లో థియేటర్స్, ఇంకా డెవలప్మెంట్. మరి ఒక్కొక్క మాల్ కట్టాలంటే ఎంత కన్స్ట్రక్షన్, హాస్పిటల్స్, ఎన్ని హాస్పిటల్స్, స్కూల్స్, ఇవన్నీ ఈ వెస్ట్ hyderabad లోనే ఉన్నాయి.
ఓకే.
దీనివల్ల మరి ఇప్పుడు ఆదాయం వచ్చింది అంటే ఒక లేఅవుట్ నుంచి ఒక కన్స్ట్రక్షన్కి వెళ్ళే లోపు గవర్నమెంట్కి ఆదాయం వస్తుంది. ఏది అనుమతుల కోసం ఆదాయం వస్తుంది. ఆ తరువాత అవి కస్టమర్స్ రిజిస్ట్రేషన్ చేయించుకునేటప్పుడు రిజిస్ట్రేషన్ రూపంలో ఆదాయం వస్తుంది. అలాగే ఆ తరువాత ప్రతి నెల ప్రతి సంవత్సరం ట్యాక్స్ రూపంలోను, వాటర్ ట్యాక్స్ రూపంలోను, డ్రైనేజ్ ట్యాక్స్ రూపంలోను ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. అంటే ఇన్ని రకాల ఆదాయాలు ఉంటాయి మనుషులంటూ ఉంటే. అందుకే మనుషులు ఉన్న చోటనే డెవలప్మెంట్ ఉంటుంది.
Okay.
మనుషులు కన్స్ట్రక్షన్ ఉన్న చోటకే, డిమాండ్ ఉన్న చోటే కన్స్ట్రక్షన్ వస్తుంది. కన్స్ట్రక్షన్ అయితేనే మనుషులు వస్తారు. ఇదంతా ఒక చైన్ అనమాట. ఆ చైన్ ఇవాళ వెస్ట్ hyderabad లో ఉంది కాబట్టి ఇంత ఆదాయం వచ్చింది.
Okay madam, thank you so much.
Thank you.